శిశుందరిగా తన కెరీర్ని స్టార్ట్ చేసి అయ్యగారే నెంబర్ 1గా గుర్తింపు పొందిన Akkineni akhil వివాహం ఈ జూన్ 6న హైదరాబాద్లో నాగార్జున గారి ఇంట్లోనే సింపుల్గా కొంతమంది కుటుంబ సభ్యుల మధ్య ఘనంగా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. వీరి పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ కాగా ఈ జూన్ 8న Akkineni akhil Zainabల రిసెప్షన్ ఘనంగా జరిగినట్టు తెలుస్తోంది. ఆ రిసెప్షన్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అక్కినేని కుటుంబం అంతా ఈ రిసెప్షన్లో సందడి చేశారు. మరి ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. అయితే Akkineni akhil Zainabది ప్రేమ వివాహం అన్న విషయం మనందరికీ తెలిసిందే. Zainab గారి తండ్రి నాగార్జున గారికి మంచి ఫ్రెండ్ అట. అలాగే బిజినెస్ మ్యాన్, పొలిటీషియన్గా తెలుస్తోంది. ఇక వీరిద్దరికి 9 సంవత్సరాల ఏజ్ గ్యాప్ ఉన్నా చూడ్డానికి ఎంత చూడముచ్చటగా ఉన్నారు కదా. మరి ఈ వీడియోలో వారి పెళ్లికి సంబంధించిన మరికొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ కూడా మీరు చూసేయండి. ఈ కొత్త కపుల్కి మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.